సో ఇది ఒక్కసారి మళ్ళీ రివైండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ లో చేరబోతున్నారు షర్మిల. రేపు దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్ మనం చూడబోతున్నాం. రేపే షర్మిల కాంగ్రెస్ లో చేరబోతున్నారని ఆర్కే చెప్పారు. మీడియా సమక్షంలో ఆయన కన్ఫర్మ్ చేశారు. సో ఆమె చేరిక తర్వాత తాను కూడా కాంగ్రెస్ లో చేరతా అంటున్నారు ఆర్కే. కీలక రాజకీయాలు మాట్లాడడానికి ఇది టైం కాదంటూ మరికొన్ని ప్రశ్నలను కూడా తోసిపుచ్చారు. Because ఒక పక్క కాంగ్రెస్ లో తెలంగాణలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి మనం చూసాం. మొదటగా ఇస్తామన్నారు, ఆ తర్వాత పక్కకు నెట్టారు. ఇవన్నీ చెప్తూ ఉండగా ఆ సమాధానాలు వాటికి సంబంధించి మాట్లాడుకోవడానికి ఇంకా చాలా టైం ఉందని, మొదటగా మాత్రం కాంగ్రెస్ లో షర్మిల చేరబోతున్నారని, షర్మిల తర్వాత ఆర్కే కూడా చేరబోతున్నట్టుగా అయితే మనకు తెలుస్తోంది.
నేను పెళ్లి కార్డు ఇచ్చే కాన్వాయ్లో వచ్చానండి, బండి లేట్ అయ్యింది. ఆ బళ్ళతో వాడు ఈ బండికి ఎట్టొస్తా నేను చెప్పండి?
లోపలికి వెళ్తున్నారా? క్యాంప్ ఆఫీస్ లోపలికి వెళ్తున్నారా?
లేదు, నేను వెళ్ళట్లేదండి, నేను వెళ్ళట్లేదు.
క్యాంప్ ఆఫీస్ లోపలికి వెళ్తున్నారా?
అమ్మకు నేను వెళ్ళట్లేదు.
సో ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ లో చేరుతున్నారు. ఏ కాంగ్రెస్ మీద అయితే విమర్శలు చేశారో, వేధించారు,
అది ఇంకా డెప్త్ ఉందిలే, ఇంకా టైం ఉంది కదమ్మా. అప్పుడే నేనేం చెప్పేది చెప్పండి. షర్మిలమ్మ జాయిన్ అవ్వనివ్వండి, తర్వాత నేను జాయిన్ అవుతాను, ఏపీలోనే జాయిన్ అవుతాను.
ఏపీసీసీ బాధ్యతలు ఇస్తున్నట్లుగా ఏమైనా చెప్పారా సార్? మీకు షర్మిల గారితో మాట్లాడారు?
నాకేం చెప్పలేదమ్మా. షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో రేపు ఉదయం జాయిన్ అవుతా ఉన్నారు. షర్మిలమ్మ గారు జాయిన్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆమె వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరైతే పిసిసి ప్రెసిడెంట్ గిడుగు రుద్రరాజు గారు ఉన్నారో ఆయన మరియు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కమిటీ ఏదైతే ఉంటుందో వాళ్ళు షర్మిలమ్మ గారు వాళ్ళ సమక్షంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేస్తాను.
అంటే ఏ పార్టీలో చేరినా విమర్శలు అయితే చేస్తారా?
ఓకే, జస్ట్
ఏ జగన్మోహన్ రెడ్డి దగ్గర అయితే మీరు ప్రయాణం చేశారో?
ఏ పార్టీ లైన్ ఎలా ఉంటే దాన్ని బట్టి మేము వెళ్తాము, అది అందరికీ తెలుసు.
సో.
సో ఇది ఒక కీలకమైన వార్త, రాజకీయ పరంగా హాట్ టాపిక్ గా మారిన సందర్భం. ఒకటి పెళ్లి పిలుపు, మరొకటి పార్టీ పిలుపు. పెళ్లి పిలుపు విషయానికి వస్తే అన్నని ఆహ్వానించడానికి చెల్లెలు స్వయంగా నివాసానికి వెళ్లిన దృశ్యం మనకు కనిపిస్తోంది. షర్మిలతో పాటు అనిల్, అదేవిధంగా రాజారెడ్డి కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. తన కుమారుడి పెళ్లికి రావాలని స్వయంగా వెళ్లి ఆహ్వానించారు షర్మిల. ఇక ఇదే పెళ్లి కాన్వాయ్కి సంబంధించి ఆర్కే కూడా అదే వెహికల్లో ఇన్విటేషన్ కార్డు పట్టుకుని వెళ్ళానే అంటూ కాన్వాయ్ లేట్ అవ్వడానికి కారణం ఏంటనేది ఆయన చెప్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో విలేకరులు చుట్టుముట్టి పార్టీలో చేరికకు సంబంధించి పార్టీలో ఎప్పుడు చేరుతున్నారు, మీరెప్పుడు చేరుతున్నారు అన్న ప్రశ్నలకు సమాధానం ఇస్తూ రేపు కాంగ్రెస్ లోకి షర్మిల చేరబోతున్నారని ప్రకటించారు. ఆ తర్వాత తాను కూడా కాంగ్రెస్ లో చేరుతున్నా అని చెప్పారు. ఇంకా ఎవరెవరు ఉంటారన్న విషయాలకు సంబంధించి ఎక్కడా కూడా ఆయన సమాధానం చెప్పలేదు. ఇంకా చాలా సమయం ఉంది మాట్లాడుకోవడానికి అని చెప్పారు. సో ప్రస్తుతం రాజకీయ పరంగా కూడా ఒక పక్క వైసీపీ, ఇటు పక్క కాంగ్రెస్. సో కాంగ్రెస్ కి పునర్వైభవం తీసుకొస్తామని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తూ వచ్చారు. పునర్వైభవం తీసుకురావడానికి కాంగ్రెస్ తీవ్రంగానే ప్రయత్నిస్తున్నట్టుగా మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. షర్మిల రాకతో కాంగ్రెస్ కు పునర్వైభవం వస్తుందా? వీరితో పాటు ఇంకా ఎవరెవరు మళ్ళీ కాంగ్రెస్ లో చేరబోతున్నారు? సో మొత్తం మీద ఏపీ రాజకీయాలు మరొక టర్న్ తీసుకున్నాయి. షర్మిల కాంగ్రెస్ లో చేరిన తర్వాత ఎలా ఉండబోతున్నాయి అనేది మనం చూడాలి. ఆర్కే కూడా వైసీపీకి ఎంతో ఎప్పటి నుంచో కొనసాగుతూ వచ్చి సడన్ గా ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత నుంచి ఒక్కసారిగా అతిపెద్ద బ్రేకింగ్ వార్త మారింది. ఆర్కే ఎందుకు బయటకు వస్తున్నారు అనేది మాత్రం చూస్తూ వచ్చాం. సో ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ లో చేరుతున్నారన్న వార్త కూడా హాట్ టాపిక్ గానే మారింది. సో రైట్ now మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మనం ఒక్కసారి పెళ్లి పిలుపు గురించి మాట్లాడుకుందాం MP Rao, because after long time వీళ్ళిద్దరూ కలవడం మనం చూసాం. సో స్వయానా షర్మిల వెళ్లారు, షర్మిలతో పాటు అనిల్ అండ్ రాజారెడ్డి కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో మొత్తం అసలు ఇన్వైట్ చేయడానికి ఆ సందర్భం అంతా ఎలా జరిగింది, ఎంత సమయం పట్టింది, ఏం చెప్పుంటారు జగన్, ఇవన్నీ ఏంటి ఎంపీ రావు?
మొత్తంగా షర్మిలతో పాటు షర్మిల భర్త అనిల్, అలాగే ఆమె కుమారుడు రాజారెడ్డి, ముందుగా కోడలు అనుకున్నారు కానీ కోడలు అట్లూరి ప్రియ అయితే రాలేదు. కోడలు బదులు ఆమె షర్మిల కూతురు అంజలి రెడ్డి కూడా ఇక్కడికి వచ్చారు. మొత్తం నలుగురు కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చారు. సరిగ్గా 5:35 సీఎం నివాసం లోపలికి, అంటే షర్మిల కారు దిగి లోపలికి వెళ్ళిన టైము సరిగ్గా 5:35, బయటకు వచ్చింది సరిగ్గా 6 గంటలు, అంటే 25 నిమిషాల పాటు, ఒక్క నిమిషం అటు ఇటులో తీసేసినా కానీ సరిగ్గా 25 నిమిషాల పాటు షర్మిల, అనిల్, అలాగే ఇద్దరు పిల్లలు కూడా లోపలే, అంటే ఆయన షర్మిల కుమారుడు, ఆమె కూతురు కూడా, నలుగురు కూడా మొత్తం 25 నిమిషాల పాటు సీఎం ఇంట్లో ఉన్నారు. సీఎంకు స్వయంగా జగన్కు షర్మిలే ఇన్విటేషన్ కార్డు ఇచ్చి పెళ్లికి రావాలని చెప్పి ఆహ్వానించినట్లుగా తెలుస్తుంది. మొత్తంగా అయితే ఒక 25 నిమిషాల పాటు దాదాపుగా 2 ఏళ్ల తర్వాత ఇద్దరు కూడా కలుసుకున్నారు. 2021లో చివరిసారి జగన్ అండ్ షర్మిల కూడా కలుసుకున్నారు ఇడుపులపాయలో. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు తాడేపల్లి సీఎం నివాసంలో ఇద్దరు కూడా కలుసుకున్నారు. ఒక 25 నిమిషాల పాటు. మరి ఓన్లీ ఇన్విటేషన్ కార్డు ఇచ్చి పెళ్లికి సంబంధించినటువంటి వ్యవహారాలే మాట్లాడుకున్నారా లేక ఇతర వ్యవహారాలు ఏమైనా మాట్లాడుకున్నారు? ఎందుకంటే కలుసుకున్నది కూడా చాలా తక్కువ టైం స్పెండ్ చేశారు, 25 నిమిషాలు మాత్రమే స్పెండ్ చేశారు. కాబట్టి ఇతర విషయాలు రాజకీయపరమైనటువంటి చర్చ ఏమీ కూడా జరగడానికి పెద్దగా అవకాశం ఉండకపోవచ్చు. కేవలం ఈ పెళ్లికి సంబంధించి పెళ్లి సంబంధము, అలాగే కోడలకు సంబంధించినటువంటి విషయాలు, ఇతరత్ర విషయాలు ఏదైనా కొద్దిగా పిచ్చాపాటి మాట్లాడుకుని ఉండవచ్చు తప్ప పెద్దగా రాజకీయపరమైనటువంటి అంశాలు ఏవి కూడా చర్చ జరిగి ఉండకపోవచ్చు. ఎందుకంటే వెరీ షార్ట్ టైం 25 నిమిషాలే మాత్రమే కలుసుకున్నారు కాబట్టి. సో మొత్తంగా ఇన్విటేషన్ అయితే ఇచ్చి పెళ్లికి రావాలి, ఫిబ్రవరి 18వ తేదీన మ్యారేజ్ ఉంది కాబట్టి మ్యారేజ్కి రావాలి అని చెప్పి కుటుంబ సమేతంగా తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీని ఇన్వైట్ చేశారు షర్మిల. మరి నెక్స్ట్ ఎలా ఉండబోతుందంటే షర్మిల ఇన్విటేషన్కు సీఎం జగన్ పెళ్లికి అటెండ్ అవుతారా లేదా అన్న తర్వాత ఇంకా ఎలా, ఎందుకంటే ఇంకా 1 మంత్ పైనే కూడా పెళ్లికి టైం ఉంది కాబట్టి ఈ మధ్యలో చాలా పరిణామాలు జరగవచ్చు. మొత్తంగా అయితే చాలా సాఫీగా షర్మిల చాలా గ్యాప్ తర్వాత సీఎం నివాసానికి రావడము, తాడేపల్లిలో స్వయంగా కుటుంబంతో సహా వెళ్ళి తన కుమారుడి వివాహానికి ఆహ్వానించడం అనేది ఇప్పుడు రాజకీయంగా అంటే వచ్చింది పెళ్లి ఇన్విటేషన్ ఇవ్వడానికి అయినప్పటికీ కూడా ఇద్దరు జగన్ అండ్ షర్మిల కలుసుకోవడం అనేది రాజకీయంగా చాలా చర్చగా మారింది. నిన్న ఎప్పుడైతే ఆమె ప్రకటన చేశారో నేను విజయవాడ వెళ్తున్నాను, సీఎం జగన్తో భేటీ అవుతాను, పెళ్లి ఇన్విటేషన్ ఇస్తానని ఎప్పుడైతే షర్మిల ప్రకటించారో.
రైట్, కానీ ఎంపీలో ఒక రకంగా ఎలా మారిందంటే వాళ్ళు ఒకవేళ కలిసింది పర్సనల్ విషయానికి అయినప్పటికీ కూడా వీరు కాంగ్రెస్ లో చేరుతున్నారన్న సమాచారం ఉంది కాబట్టి పార్టీ పరంగా కూడా వీరి మధ్య చర్చ ఏమైనా జరిగి ఉంటుందా? అంటే సుమారు ఎంత సమయం ఉంటుంది, ఎంత సమయం పట్టు ఉంటుంది వీరిద్దరి కాన్వర్జేషన్ కి? అంటే లోపలికి వెళ్ళిన టైం లేకపోతే బయటకు వచ్చిన టైం ఎలా చూసుకున్నా కూడా ఏం మాట్లాడుంటారు అనేది ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటారు.
ఎస్, అంటే టైం బట్టి చూసినట్లయితే సరిగ్గా ఇప్పుడు నేనున్న ప్లేస్ నుంచి కొంచెం అంటే ఒక 500 ఫీట్ డిస్టెన్స్లో సీఎం హౌస్ ఉంటుంది. ఇక్కడికి 5:32 నిమిషాలకు షర్మిల వచ్చారు. లోపలికి వెళ్ళి ఆమె కారు దిగి లోపలికి వెళ్ళడం ఇదంతా కూడా పూర్తి అవడానికి దాదాపుగా 5:40 వరకు కూడా 5:40 అయి ఉండవచ్చు. 6 గంటలుగా షర్మిల అండ్ ఫ్యామిలీ బయటకు వచ్చేసారు. అంటే 20 నిమిషాలే కాబట్టి పెద్దగా రాజకీయపరమైనటువంటి చర్చ జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని ఒక్కసారి కనుక రాజకీయపరమైనటువంటి చర్చ కనుక స్టార్ట్ అయ్యి ఉంటే కనుక కొంచెం ఎక్కువసేపే ఇద్దరి మధ్య భేటీ కూడా కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. కానీ అలా కాకుండా ఈ 20 నిమిషాల్లోనే కాబట్టి చాలా కాలం గ్యాప్ తర్వాత కలిశారు కాబట్టి కొంచెం కుశల ప్రశ్నలు వేసుకుని ఉండవచ్చు. ఎలా ఉన్నారు, ఫ్యామిలీ ఎలా
Right, thank you so much MP Rao details అందించినందుకు. సో ఒక 20 నిమిషాల వరకు దాదాపు వీరి మధ్య భేటీ జరిగినట్టుగా మనకి తెలుస్తోంది. సో ఈ 20 నిమిషాల సమయంలో కేవలం పెళ్లి పిలుపుకు సంబంధించి మాత్రమే మాట్లాడుకుని ఉండొచ్చు, రాజకీయ పరంగా చర్చ ఉండకపోయి ఉండొచ్చు. Because కేవలం 20 నిమిషాల గనక అది అవ్వకపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో పెళ్లికి సంబంధించి ఒకవేళ వేదిక, అదేవిధంగా పెళ్లి వారి తరపు నుంచి కూడా బహుశా వీరు మాట్లాడుకుని ఉండొచ్చని తెలుస్తోంది. సో జగన్ ఇంటి నుంచి షర్మిల తిరిగి వెళ్లిపోయారు. కుమారుడు రాజారెడ్డి నిశ్చితార్థం పెళ్లి పత్రికను అందించారు షర్మిల.